హాయ్ అండి, మా తమ్ముడు కొడుకు ఉయ్యాల ఫంక్షన్కి వచ్చాను. మా తెలంగాణలో ఉయ్యాల ఫంక్షన్ ఎలా చేస్తారో చూద్దాం రండి. ముందు బాలింత ఈ విధంగా తల మీద కొంగు వేసుకొని పిడికిల్లో నవధాన్యాలు పట్టుకొని ఐదు రాళ్ళు అంటే వాటి లింగాలు అంటారు. లింగాలకు పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఈ విధంగా ఒక్కొక్క లింగం దగ్గర నవధాన్యాలు పోస్తారు. తర్వాత పసుపుతో చేసిన గౌరమ్మను తమలపాకులో పెట్టి ఇంట్లో వదిన మర్దలు ఒకరికొకరు బొట్టు పెట్టుకొని ఆ గౌరమ్మను మర్దలు ఆడబిడ్డకు అలా కొంగులో పెడితే మా చెల్లి మొత్తం మింగాలంటే మంగళ మొత్తం మింగాలని చెప్తుంది. అలా నోట్లో వేసుకొని నమలాలి. తర్వాత ఇలా ఒక బిందెలో కానీ ఇలా చిన్న సర్వలో కానీ నీళ్ళు పో తీసుకొని నీళ్ళల్లో కొంచెం కుంకుమ, పసుపు, నూనె వేస్తారు. అదేవిధంగా ఇంకా ఐదు చెంబులు తీసుకొని ఆ సర్వకి ఆ ఐదు చెంబులకి కంకణాలు కట్టి ఇలా బాలింత ఐదు చెంబులలో ఒక్కో చెంబుతో ఆ చిన్న సర్వలోని నీళ్ళను ఇలా నాలుగు చెంబుల్లోకి సర్వకి తల తగిలియకుండా నాలుగు చెంబులు నింపాలి. తర్వాత ఐదవ చెంబు కూడా నింపాలి. తర్వాత ఇలా ఆడబిడ్డ మర్దలు కలిసి ఆ సర్వలో ఒకరు నీళ్ళ దార అంటే ఒకరు పాలధార అంటారు, ఒకరు పాలధార అంటే ఇంకొకరు నీళ్ళ దార అంటారు. తర్వాత బాబుకి బొడ్డు ఉంటుంది కదా, అది ఎండిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ వేయొద్దంట. వేస్తే కుక్కలు కూడా తింటే కుక్కలకి పిచ్చి పడుతుందంట. లేకుంటే ఒక గుంత తవ్వి ఒక గుంతలో పాతి పెట్టాలి. లేకపోతే ఇలా పసుపుతో కలిపి ఇస్తే పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు అవుతారని ఒక నమ్మకం. ఇలా పసుపులో కలిపిన ఇచ్చిన ముద్ద కూడా మా చెల్లి మింగింది. పండ్లకు తగలకుండా గొంతులో వేసుకోవాలంట. తర్వాత నీళ్లు తాగింది. బాలింతతో గడప కూడా కడిపించి కడిగిపించారు. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియో చూడండి.